సినిమాల మీద హైప్ సంగతి సరే, పాటల మీద కనిపిస్తున్న హైప్ మామూలుగా లేదు. 1000 మంది డాన్సర్లు, 10 రోజుల షూటింగ్ అంటూ గేమ్ చేంజర్ గురించి కియారా చెప్పిన కబుర్లని జనాలు ఇంకా మాట్లాడుకుంటున్నారు. అప్పుడే పుష్ప కపుల్ సాంగ్ కి సంబంధించిన డీటెయిల్స్ దుమ్మురేపుతున్నాయి. మెగా హీరోల రీసెంట్ సాంగ్లను మళ్ళీ మళ్ళీ వింటున్నారు ఫ్యాన్స్.
కపుల్ సాంగ్కి 1,00,000 రీల్స్ వచ్చాయని సోషల్ మీడియాలో సందడి మొదలైన ఈ టైంలో పాట గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకున్నారు కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య. రీసెంట్గా రిలీజ్ అయిన కపుల్ సాంగ్ లిరికల్ వీడియోలో చూసింది జస్ట్ శాంపిల్ మాత్రమే అన్నారు. మేకింగ్ సమయంలో చేసిన వీడియో ఇంతగా హల్చల్ చేస్తోందంటే సిసలైన సాంగ్ చూసి జనాలు ఫిదా కావడం ఖాయమన్నారు గణేష్ ఆచార్య. పాట వినగానే ఏ జంటైనా స్టెప్పులేసేలా సింపుల్గా కంపోజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. దానికి తగ్గట్టుగానే కొరియోగ్రఫీ చేశానని అన్నారు. 8 రోజుల పాటు ఈ సాంగ్ షూటింగ్ జరిగిందని అన్నారు. గణేష్ చెప్పిన మాటలు విన్న వారందరూ వెంటనే గేమ్ చేంజర్ గురించి కియారా చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటున్నారు. 1000 మంది డాన్సర్లతో 10 రోజుల పాటు చిత్రీకరించారట గేమ్ చేంజర్లోని జరగండి పాటను. డాన్స్ చేసి చేసి నడునొప్పొచ్చిందన్నారు కియారా. పర్ఫెక్షన్ విషయంలో శంకర్ తీసుకునే జాగ్రత్తలు మైండ్ బ్లోయింగ్గా ఉంటాయని అన్నారు. గేమ్ చేంజర్లో ప్రతి పాట ఒక థీమ్తో సాగుతుందని చెప్పారు.